మళ్ళీ జగన్ మనతో, మళ్ళీ జగన్, మళ్ళీ జగన్ మనకై, మళ్ళీ జగన్. జగనే మన ధైర్యం, జగనే మన మార్గం.
ప్రతి ఒక్కరూ మనకు ఒక ఇంట్లో ఉండాలి, సొంత ఇల్లు అనేది ఒకటి ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటుంది. మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో వెంకటపతి నగర్కి సుమారు 450 ఇల్లు ఈరోజు వెంకటపతి నగర్ నుంచి తొండవాడలో అలాట్ చేయడం జరిగింది. ఇంకొక 27 మందికి మనకి చిండేపల్లి లేఅవుట్లో ఇవ్వడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారి చొరవతో సుమారు 450 ఇల్లు మన ఒక్క పంచాయతీలో అలాట్ చేయడం జరిగింది. ఇంత గొప్ప కార్యక్రమం చేసిన ముఖ్యమంత్రి గారికి, ఎమ్మెల్యే గారికి మీ అందరి తరపున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మోహిత్ రెడ్డిని గెలిపిద్దాం, చంద్రగిరి అభివృద్ధిని కొనసాగిద్దాం. ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, మోహిత్ రెడ్డిని గెలిపిద్దాం.